హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ఒక కరెంట్ అఫైర్ని మీ కళ్ళ ముందు జరుగుతూ ఉన్నదాన్ని మీతో పంచుకునేందుకు ఈ వీడియో చేస్తున్నానండి. ప్రస్తుతం ఏపీ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి. ఏ ఒక్క ప్రజా సమస్య అయినా అక్కడ చర్చింపబడుతుందా? నేను సునిశ్చితంగానే పరిశీలిస్తున్నాను. అక్కడున్న ఆ ఎమ్మెల్యేలు కూటమి ప్రతినిధులు, కూటమికే ప్రతినిధులు, ప్రజలకు కాదు. వాళ్ళు ఒకరినొకరు పొగుడుకోవడానికి కేటాయిస్తున్న సమయమే ఎక్కువ. అందున ఆ చెంబాకి వార్ధక్యం రీత్యా అవ్వని, భయం రీత్యా అని అవ్వని, యముని మహిషపు లోహ గంటలు వినివీధిన వినిపించుచున్నవేమో గాని అర్జెంటుగా తన పుత్ర రత్నం సినబాబుని పైకెత్తే కార్యక్రమం పెట్టుకున్నారు. ఇక చూడండి పుంఖాను పుంఖాలుగా వీడియోలు. ఆ చెంబాకు, the idiotic son of Chamba, the writer of Red Book, the so called, అతడికి బాగా హైప్ ఇవ్వబడుతోంది. వెరసి ఆ అసెంబ్లీ అందులో ఉన్న ప్రతినిధులకు భయం. చంబా గారిని, సినబాబు గారిని పొగడకపోతే జనాల ఓట్లతో కాదు కదా గెలిచేది, ఈసారి ట్యాంపర్ అవకాశం తమకివ్వరు, అసలు టికెటే ఇవ్వరు, ఇంకా ట్యాంపర్తో అయినా గెలిపించే అవకాశం ఎక్కడుంటుంది? ఆ రీత్యా పోటీ పడి మరీ పొగిడేస్తున్నారు. వెరసి అక్కడున్నది జనాల ఓట్లతో గెలిచిన వారు కారు, యంత్రాల ట్యాంపరింగ్తో గెలిచిన వారన్నది ప్రూవ్ చేసుకుంటూ ఉన్నారు. వెరసి అది చట్టసభ కాదు కాదండి బాబు, చంబాగారి ఇంటి చావడిలా ఉంది. Check yourself. A common man అయినా దాన్ని పరిశీలించుకోవచ్చు. హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society as well. Support me financially also to win this war with wisdom as weapon. WWW. భావితరాల ఉజ్వల భవిష్యత్తు కోసం ఈ మెదళ్లే ఆయుధాలుగా యుద్ధంలో పాలు పంచుకోవాల్సిందిగా మీ అందరినీ ఆహ్వానిస్తూ thank you for watching.